ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము జడియకుము దూరంలో నుండి నిన్ను రక్షించుచున్నాను ఇర్మయా గ్రంథం నలభై ఆరు ఇరవై ఏడు ప్రిలరా గమనించాలి దేవుడు మనం విడిచిపెట్టేశాడా మనకు దగ్గరగా లేడా అనుకుంటుంటున్నా ఏ అను దృష్టిలోకమంతా సంచారం చేస్తుంది జడియొద్దు భయపడొద్దు నేను నిన్ను దూరంలోని నిన్ను రక్షిస్తున్నానని చెప్పి దేవుడు చదివిస్తున్నాడు దేవుడు మాట ఇచ్చాడంటే తప్పకుండా చేస్తాడు మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఎటువంటి బంధకాలు ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు మన రక్షకుడు మన దేవుడు విమోచకుడు హలో లూయా నమ్ముతున్నారా ఖచ్చితంగా ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు ప్రతి వారిని గాక ఆమె స్తోత్రం దేవా ఎంతమంది అయితే ఈ వాగ్దానం విన్నారో జడుస్తూ ఉన్నారు బలపరచండి రక్షించండి దూరం నుంచి వాళ్ళు రక్షిస్తున్నావు కృప చూపించమని నా జడనేశు క్రిస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి ఆ మేన్